నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకు తిరుమల లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు శ్రీవారి దర్శనాలు నిలిపివేత. ఆలయ శుద్ధి ఉత్సవం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం సందర్భంగా డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఆరు గంటల నుండి ఉదయం పదకొండు గంటల వరకు సుమారు ఐదు గంటల పాటు శ్రీవారి దర్శనాలు నిలిపివేస్తున్నారు. విఐపి దర్శనాలు కూడా నిలిపివేస్తున్నారు కాబట్టి విఐపి దర్శనాలు ఉన్నవారు ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే పంతొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం జరగవలసిన అష్టదళ పాద పద్మారాధన సేవ కూడా రద్దు అయినది. ఓం నమో వెంకటేశాయ. తిరుమల నుండి మరొక లేటెస్ట్ అప్ టు డేట్. విమాన ప్రయాణికుల సౌకర్యార్థం తిరుపతి ఎయిర్పోర్ట్లో ఏర్పాటు చేసిన శ్రీవాణి ట్రస్ట్ టికెట్ల కౌంటర్ని అనుమతి లేనందున రద్దు చేయడమైనది. ఈ టికెట్ల కౌంటర్ తిరుమల కొండ మీద ఉన్నటువంటి గోకులం గెస్ట్ హౌస్ వద్ద ఏర్పాటు చేయడమైనది. కాబట్టి విమానం ద్వారా వచ్చే ప్రయాణికులు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు కావాలనుకుంటే తిరుమల కొండపై ఉన్నటువంటి గోకులం గెస్ట్ హౌస్కు వచ్చి తమ వద్ద ఉన్నటువంటి బోర్డింగ్ పాస్ చూపించి శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు పొందవచ్చు. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు ఆఫ్లైన్లో రోజుకి వంద కేటాయించారు. ఓం నమో వెంకటేశాయ. మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. నేను మీ జేవిఎస్.